సంక్రాంతికి వస్తున్నాం సినిమాలో వెంకటేష్ గర్ల్ ఫ్రెండ్గా నటించి మంచి గుర్తింపు తెచ్చుకున్న Meenakshi చౌదరి ప్రస్తుతం Tollywood లో క్రేజ్ పొందిన నటి. ఈ ముద్దుగుమ్మ సోషల్ మీడియాలో నిత్యం యాక్టివ్గా ఉండి తన గ్లామర్ షోతో యువతను ఆకట్టుకుంటోంది. తాజాగా సిల్క్ చీరలో మెరిసిపోతూ సన్నజాజి తీగలా కనిపిస్తూ ఇచ్చిన ఫోటోషూట్ నెట్టింట్లో వైరల్ అవుతోంది. చందమామలా కనిపిస్తూ తన చిలిపి నవ్వుతో అభిమానులను మాయ చేస్తోంది. అందం, అభినయం రెండూ కలగలిసిన Meenakshi చౌదరి మొదటిగా హిందీలో ఆప్ స్టార్స్ అనే సినిమాతో వెండి తెరకి పరిచయమైంది. అక్కడ మంచి గుర్తింపు తెచ్చుకున్న ఆమె ఇక్కడ Vahanamulu Nilaparadu అనే సినిమా ద్వారా తెలుగు సినీ పరిశ్రమలో అడుగుపెట్టింది. తొలి సినిమాతోనే తన నటన, గ్లామర్తో ప్రేక్షకులను మెప్పించి వరుసగా అవకాశాలు అందుకుంటోంది. ఆమె ఖాతాలో ప్రస్తుతం కిలాడి, హిట్టు, గుంటూరు కారం, లక్కీ భాస్కర్, మెకానిక్కి రాఖీ, మాట్కా వంటి పలు పెద్ద ప్రాజెక్టులు ఉన్నాయి. ఈ సినిమాలన్నిటిలోనూ మెప్పించడమే కాకుండా మంచి బ్లాక్ బస్టర్ హిట్లు కూడా తన ఖాతాలో వేసుకుంది. ముఖ్యంగా సంక్రాంతికి వస్తున్నాం సినిమాలో వెంకటేష్ సరసన నటించి విమర్శకుల ప్రశంసలు అందుకోవడం ఆమె కెరియర్కు మైలురాయిగా మారింది. తాజాగా విడుదల చేసిన ఫోటోలో Meenakshi చౌదరి చీరలో కనిపిస్తూ తన సాంప్రదాయ అందాన్ని బాహటంగా ప్రదర్శించింది. ఆమె బ్యూటీ, ఎలిగెన్స్ మిళితమైన ఫోటోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో హీట్ పెంచుతున్నాయి. ఈ ఫోటోలను చూసిన నెటిజన్లు కామెంట్ల వర్షం కురిపిస్తున్నారు. Tollywood లో వరుస హిట్లతో దూసుకెళ్తున్న Meenakshi గోల్డెన్ లెగ్ హీరోయిన్గా గుర్తింపు తెచ్చుకుంది. ప్రస్తుతం Meenakshi చౌదరి కొత్త ప్రాజెక్టులతో బిజీగా ఉండగా ఆమె పోస్టులు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంటే అభిమానుల మద్దతుతో ఆమె క్రేజ్ రోజురోజుకి పెరిగిపోతోంది. టాలెంట్, గ్లామర్, ఫేమ్ అన్నీ కలగలిసిన ఈ బ్యూటీ Tollywood లో మైల్ స్టోన్ పాత్రలు పోషించడానికి సిద్ధంగా ఉంది.